మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలన ప్రారంభమై ఏడాది పూర్తవుతుంది. ఇదే సందర్భాల్లో విజయోత్సవాలు జరుగుతున్నాయి.
ఇక అవును
అయితే ఈ విజయోత్సవాల్లో భాగంగానే తెలంగాణ తల్లి విగ్రహాన్ని నూతనంగా ఆవిష్కరించారు.
అవును ఈరోజు సాయంత్రము ఆవిష్కరిస్తారు.
దానిపై మీ కామెంట్ ఏంది చెప్పండి.
ఆ తెలంగాణ తల్లి విగ్రహం అనేది మార్చే అవసరం లేకుండే, దేవత అంటే ఎవరైనా దేవతను దేవత లెక్కనే పెడతారు, పూర్ణకుంభంతో ఆభరణాలతోటి ఒక సామాన్య మనిషి లెక్క పెట్టరు. ఎందుకంటే దేవత విగ్రహం యాజ్ ఏ తెలంగాణ తల్లి నల తెలంగాణకు దేవత, దాని ప్రకారమే దేవత విగ్రహం లెక్కనే ఉండాలి కానీ ఒక మనిషి లెక్క ఉండొద్దు. ఎందుకంటే తెలంగాణ తల్లి అని మనమే గౌరవిస్తున్నాము. అత్యున్నత స్థానానికి ఆ తల్లి విగ్రహాన్ని ప్రదర్శించి ఆమె యొక్క వ్యక్తిత్వాన్ని, ఉన్నత్వాన్ని, తెలంగాణ తల్లి యొక్క వ్యక్తిత్వం వల్ల ఉట్టిపడేటట్టు ఉండాలి కానీ ఏదో సామాన్య మనిషి లెక్క ఉంది. దాన్ని మేము
అయితే వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే గత గత ప్రభుత్వం తెలంగాణ తల్లి ఒక బీఆర్ఎస్ పార్టీకి నిదర్శనంగా ఏర్పాటైంది, దాన్ని మార్చి అసలైన తెలంగాణ తల్లిని ఇదే అన్నట్టు భావిస్తున్నారు వాళ్ళు.
Completion of five over forty nine.
ఇట్లా అట్లా అనుకుంటే మరి ఇక రాష్ట్ర దేశ అస్తిత్వాలు పోతాయి. ఇప్పుడు బీజేపీ వచ్చి అది మారుస్తుంది, ఇంకో పార్టీ వస్తే ఏది మారుస్తుంది అంటే Telangana యొక్క అస్తిత్వం అనేది ఎవరో ఉంచింది అట్టనే ఉంచాలి.
Forty nine subscribe completion of five over.
ఎందుకంటే దాన్ని వాళ్ళు తెలంగాణ రాష్ట్ర సమితి ఏం పెట్టలే, వీళ్ళు ఏం పెట్టలే.
पांच ओवर में फोर्टी नाइन कितना बनता है?
కాకపోతే తెలంగాణ తల్లి విగ్రహం ఎట్టుండాలి, ఒక దేవత విగ్రహం లెక్క పెట్టి పెట్టిర్రు. అంతేగాని దానికి ఓ తెలంగాణ తల్లి విగ్రహానికి వేరే మార్చి తెలంగాణ ఉట్టిపడేటట్టు, తెలంగాణ పార్టీ ఏదో పార్టీకి అవమానం పరిచేటట్టు లేదు. ఎందుకంటే సామాన్య మానవురాలిగా తెలంగాణ తల్లి ఉండకూడదని మా అభిప్రాయం.
అయితే ఇప్పుడు సంవత్సరం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంలో విజయోత్సవాలు జరుగుతున్నాయి, దాన్ని ఏ విధంగా చూస్తారు?
విజయోత్సవాలు అంటే వాళ్ళు సాధించిన ప్రగతిని దాన్ని వాళ్ళు విజయోత్సవాల లెక్క చూసుకుంటారు. మరి ఏమేమి సాధించారు వాళ్ళకు వాళ్ళే ప్రశ్నించుకునే రోజు ఈ రోజు. ఎందుకంటే వాళ్ళు సాధించింది ప్రజలల్లా గ్యారెంటీలు అవి ఆరు ఇంకొకటి అవి అన్నీ ప్రజల ప్రజలు దే రాష్ట్రంలో చర్చించుకుంటున్నారు. దానికి సమాధానంగా వాళ్ళు వాళ్ళు ప్రశ్నించుకోవాలి కానీ ఎవరిని అడిగేటట్లేదు. ఈ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మంచి అవకాశాన్ని ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. వీళ్ళు చేసే పనులు ఎట్లుందంటే ఆ బొమ్మలు మార్చడం, ఇంకొకటి విగ్రహాలు మార్చడం చేసిన దానికన్నా వీళ్ళు పని చేసి ఆ పని ద్వారా ప్రజలల్లో ఈ తెలంగాణ రాష్ట్ర సమితి కానీ వేరే పార్టీల అస్తిత్వాన్ని మార్చేటట్టు చేయాలి. కానీ పని చేయకుండా ఈ విగ్రహాలు మార్చి పని పాతరా అన్నట్టు ఏదో ఆ విషయానికి వస్తే వీళ్ళు చాలా ఫెయిల్ అయినని విజయోత్సవాలు ఎందుకని వాళ్ళకు వాళ్ళే ప్రశ్నించుకోవాలని నేను మరొక్కసారి మనవి చేస్తున్నాను.
చెప్పండి బ్రదర్, ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చేసి సంవత్సరం అయిపోయిన విజయోత్సవాలు జరుపుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇదే సందర్భంలో ఈ రోజు తెలంగాణ తల్లిని విగ్రహం ఆవిష్కరించబోతున్నారు, దానిపై మీ కామెంట్ ఏంటి?
ఉమ్. చూడండి, ఫస్ట్ విగ్రహావిష్కరణ అన్నారు, బాగానే ఉంది. కానీ దాంట్లో తెలంగాణ సెంటిమెంట్ కనిపించినట్టుగా ఆ విగ్రహంలో ఒక కిరీటం టైప్ కానీ ఇలాంటి ఏమి సెంటిమెంట్ ఏం కనపట్లేదు. అందువల్ల ఏదో ఆ లోపం ఉన్నట్టుగా అలా అనిపిస్తా ఉంది అనమాట ఆ విగ్రహంలో. అది
అంటే గత ప్రభుత్వంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి దీనికి పోల్చుకుంటే ఎట్లా ఒప్పిస్తుంది?
ఉమ్. ఈ విగ్రహంలో వచ్చేసి ఏదో సింబాలిక్ గా అట్లా ఏమి అనిపించట్లేదు విగ్రహంలో. లాస్ట్ టైం అప్పుడు ఉన్న విగ్రహంలో ఏంటంటే ఆ కిరీటం ఇలా ఉండడం వల్ల ఒక లుక్ అనేది ఉంది తెలంగాణ సెంటిమెంట్ పరంగా.
లుక్ దేవతలాగా.
ఆ ఒక దేవతలాగా చూసిన వెంబడి ఒక మాతృమూర్తి లేదంటే ఒక ఆ పూజనీయమైన ఒక రూపం కనిపిస్తూ ఉంది. దీంట్లో ఏంటంటే అంత అనిపించట్లేదు అనమాట మెయిన్ గా.
అయితే ప్రభుత్వము బొమ్మ విగ్రహాలను మార్చడము, పేర్లను మార్చడము, ఇది ఏ విధంగా చూసుకోవచ్చు పబ్లిక్?
అదే మెయిన్ కారణం. ఉమ్. ఉమ్. చూడండి, గవర్నమెంట్ అనేది ప్రతిసారి మారిన ప్రతిసారి కూడా ఇలాంటి మార్చుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం అనుకోండి, ప్రతి ఒక్క ఫైవ్ ఇయర్స్ కి మళ్ళీ కొత్త కొత్తగా ఇలా రావడం వల్ల ఫస్ట్ మన మైండ్ సెట్ లో ఒకటి కూర్చుంటది. ఆ కూర్చున్నారు అంతే కంటిన్యూ చేయాలి, ఇలా మార్చకూడదని నా అభిప్రాయం.
మేము చేసుకుంటాం అనే ఫీలింగ్ ఉన్నారని నేను అనుకుంటున్నాను. తెలంగాణ తల్లి బొమ్మనే బాగుంది.
అంటే మీ పాత బొమ్మలు కొత్త బొమ్మలు అంటే
తేడా ఏంటంటే యాక్చువల్గా అచ్చు గుద్దినట్టుగానే తెలంగాణ తల్లి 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 అంటే ఏంటంటే కన్న తల్లి లాగా ఉంటుంది కాబట్టి పైన కిరీటం కానీ ఆ అట్లా మన ఉన్న మొక్కజొన్న అది కాదు. ఇప్పుడు పాతది వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తయారు చేసింది ఎట్లుందని అంటే ఇట్లా లెఫ్ట్ హ్యాండ్లో ఆర్మీ చిప్. నేను మార్నింగ్ చూసిన ఆ పిక్కు నా అంటే నా ఒపీనియన్గా నా సైకాలజీ ప్రకారం అయితే పాతది బాగుందని నేను అనుకుంటున్నాను.
పాతదే బాగుంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ఏడాది అవుతుంది, దానిపైన విజయోత్సవ సంబరాలు చేస్తుంది.
అవును,
దాన్ని ఏ విధంగా అంటే సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ చేసిందా?
అలా సెల్ఫ్ గోల్ అన్నట్టు అది. అంటే ఎట్లుంటుంది అంటే నేను నేను బాగానే చేసిన అనేది సెల్ఫ్ గోల్ అంతే. ఎందుకంటే పబ్లిక్లో ఇష్యూ అనేది ఏం లేదు. వాస్తవం చూస్తే రైతు బంధు అనేది అన్నారు, రైతు బంధు లేదు. రుణమాఫీ అన్నారు, రుణమాఫీ లేదు. టూ ల్యాక్స్ రుణమాఫీ అంటే వన్ ఇయర్ అందరూ రైతులు చల్లగా ఉంటేనే, అందరూ తృప్తిగా ఉంటేనే వాళ్ళు విజయోత్సవాలు చేసుకోవాలి. ఎవరు తృప్తిగా లేరు. మా విలేజ్లలో ఇప్పుడు చిట్యాల మండలంలో నెంబర్ ఆఫ్ పర్సన్స్ చాలా మందికి రుణమాఫీ కాలే. రెండు లక్షల వరకు చేస్తా అన్నాడు, మళ్ళీ సంక్రాంతికి ఎక్స్టెండ్ చేసిండు. అది కూడా అవుతుందా లేదా అనేది సంశయం చెప్పలేము అన్నట్టు. కరెక్ట్. వాళ్ళు విజయోత్సవం అనేది వాళ్ళ సెల్ఫ్ గోల్, మేము చేసుకున్నాం, మేము బాగా చేసాం అనే థాట్లో ఉన్నారు అంతే. కానీ ఏంది, తెలంగాణ రాష్ట్రం అంతా ఉత్సాహంగా ఉన్నప్పుడే వాళ్ళు ఉత్సవాలు జరిపించుకోవాలి. కానీ అందరు లేరు కదా. ఇప్పుడు మీరున్నారు, మేము ఉన్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ బాగా చేసింది అన్నప్పుడే వాళ్ళు మేము బాగా చేసామనే ఫీలింగ్లో ఉండాలి. కానీ వాళ్ళు లేరు. వాళ్ళు ఏంటంటే మేము బాగా చేసామనే ఫీలింగ్లోనే వాళ్ళు ఉన్నారు కాబట్టి నడుస్తుందని నా ఉద్దేశం. అట్లా.
కాంగ్రెస్ పార్టీ వచ్చేసి ఏడాది అవుతుంది. ఏడాది నుంచి మీకు ఆరు గ్యారంటీలు వీళ్ళు పూర్తి చేసారా? పూర్తి చేసినందుకు విజయోత్సవం ఏ విధంగా మీరు దీన్ని చూసుకుంటారు?
గ్యారంటీలు అయితే ఏం చేయలేదు, కొన్ని చేసిరు కానీ పూర్తిగా అయితే చేయలేదు.
అయితే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని అప్పట్లో ఇదే విగ్రహాన్ని పెట్టుకొని అమరవీరుల స్తూపం దగ్గరైనా ఎక్కడైనా కానీ ఈ తెలంగాణ తల్లికే నివాళులు అర్పించుకుంటా ఉన్నారు ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు వచ్చేసి కొత్త పార్టీ ఇప్పుడు అధికారంలో రాగానే వీళ్ళు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తున్నారు.
వేరే పిక్ వచ్చింది
దీనిపైన మీకు కామెంట్?
ఎందుకు ఇవన్నీ ఏదో పని లేక మేము ఉన్నాం అని చూపించుకోవడానికి ఏదో ఒకటి ఆ క్రియేట్ చేసి ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని అని చూపించుకోవడానికి ఇదంతా కొత్త పాత తీసి కొత్త కొత్త తీసి పాత ఇవన్నీ ఎందుకు చేయాల్సినవి కరెక్ట్ డెవలప్మెంట్ చేయాల్సినవి చేయాలి,
కానీ ఎక్స్ట్రా ఖర్చు తప్ప ఏమి
అవును
జనాలకు ఉపయోగపడే చేయాలి. ఏమైనా అడ్డమైన బొమ్మలు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి అవన్నీ ఎందుకు వేస్ట్?
బొమ్మ అనేది కాదు కదా,
రైతులకు కావాల్సిన రైతులకు చేస్తురా? రైతు బంధు ఇప్పటి వరకు వేయలేదు, అది ఇంపార్టెంట్ చేయట్లేరు. ఏ ఉత్త ఉత్తుత్త చేసుకుంటా సంబరాలు కొట్టుకుంటే ఉపయోగం ఏముంది చెప్పండి? అది మాకైతే నచ్చట్లేదు. అది గవర్నమెంట్ అంత అంత నెసరీ కూడా కాదు,
అంత నెసరీ కాదు బొమ్మ పెట్టుకోవడం, వాంటెడ్లీ కాదు కదా.
అంటే
బొమ్మకి అంత నెసరీ కాదు. ఇప్పుడు ఉన్నదానికి పెయింట్ వేసుకొని దండేస్తే ఏమో ఏమవుతుంది?
అవును,
కొత్తది పెట్టాలని ఏముంది దానికి?
అంటే గత ప్రభుత్వము వాళ్ళు తెలంగాణ తల్లిని వాళ్లకు అనుకూలంగా పెట్టుకున్నారు. అంటే బీఆర్ఎస్ కి ప్రతిబింబంలా తెలంగాణ తల్లి ఉన్నది, అందుకోసం మార్చినాం అన్నట్టు వాళ్ళు.
అప్పుడు వీళ్ళు అబ్జెక్షన్ చెప్పలే కదా సార్,
అదే ఒకరి మీద ఒకరు వాళ్ళు చేసింది వీళ్ళు కాదంటారు, వీళ్ళు చేసింది వాళ్ళు కాదంటారు. వాళ్ళు వాళ్ళ పబ్లిసిటీ కోసం ఇవన్నీ చేసుకుంటారు తప్పితే ఈ జనాలకి ఉపయోగపడేది మాత్రం ఏది కాదు.
జస్ట్ డైవర్షన్ కోసం
జనాల్ని డైవర్ట్ చేయడం కోసం చేయాల్సిందే కాదు.
డైవర్ట్ చేయడానికి, పథకాలని డైవర్ట్ చేసుకోవడానికి ఇదంతా ఏదో ఇష్యూ, రోజుకో ఇష్యూ చేయడానికి.
ఆ పార్టీని ఏదో నడిపించుకునే ఇదిలా ఇవన్నీ చేస్తారు కానీ అవసరమైన అయితే చేయట్లేరు. వా వాళ్ళు చేసిరా చేయలేదనేది వేరే విషయము. వీళ్ళు వచ్చినాక కూడా వీళ్ళు చేసేది కూడా అంతే ఉంది.
పబ్లిక్ మాత్రం చాలా ఆవేశంగా ఉంది.
పబ్లిక్ మాత్రం సాటిస్ఫాక్షన్ లేరు, పాలన విషయంలోనే సాటిస్ఫాక్షన్ లేరు.
పాలన ఎలా ఉంది?
ఈ వన్ ఇయర్లా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఏదో జరిగిపోతుంది అనుకున్నారు. అందరూ చల్లబడి కూర్చున్నారు, ఎవరికి వ్యాపారాలు లేవు, మా అందరు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. వాళ్ళు ఏదో ఆరు గ్యారంటీలు అవి ఇవి అని ఏదో చేసిరు కానీ అవి పూర్తిగా ఇంప్లిమెంట్ చేయలేదు. అది దానివల్ల కూడా చాలా వరకు నారాజుగా ఉన్నారు జనాలు.
అంటే చాలా మంది అంటున్నారు గత పా గత పాలన కన్నా ఈ పాలన బాగుంది అని అంటున్నారు.
ఈ ఆ పాలనల గురించి విమర్శించేంత కాదు, మాకు ఎట్లా ఉన్నది జనాలకి ఉపయోగపడేది, ఏ గవర్నమెంట్ వచ్చినా ఏం చేసిరు అనేది సాటిస్ఫాక్షన్.
సార్ ఒకటి ఫ్యాక్ట్గా చెప్పండి, కేసీఆర్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
ఇక ఆయన ఏం చేసి ఏం చేసినా కానీ కొన్ని అయితే ఇంప్లిమెంట్ చేసుకుంటా పోయిండు కేసీఆర్ గారు, ఇంప్లిమెంట్ చేసుకుంటా పోయారు.
ఎవరు?
ఆయన కొన్ని రైతుల విషయంలో ఏ విషయంలో అయినా ఆయన కొంత డెవలప్మెంట్ చేసుకుంటా పోయిర్రు. వీళ్ళు వచ్చినాక జీరో ఉంది అది మొత్తం.